Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా ఒక గ్రామంలో మంగపతి అనే ఒక ఉద్యోగి ఉన్నాడు. మంగపతి కొన్ని సంవత్సరాలుగా ఒక వ్యాపారి వద్ద గుమస్తాగా పనిచేస్తున్నాడు. ఆ రోజు జీతాలు ఇచ్చారు. జీతం తీసుకుని పిల్లలకు మిఠాయిలు, తల్లికి మందులు, భార్యకు ఒక చీర తీసుకుని ఆనందంగా ఇంటికి వచ్చాడు. పిల్లలు పిల్లలు, ఇవిగోండి మీకు ఇష్టమైన మిఠాయిలు అని పిల్లల్ని పిలిచి మిఠాయిలు ఇచ్చాడు మంగపతి. ఏ నాన్న మిఠాయిలు తీసుకొచ్చారో అనుకుంటూ ఆనందంగా ఆ మిఠాయిలు తీసుకుని ఆడుకోవడానికి వెళ్ళిపోయారు పిల్లలు. అమ్మా అమ్మా, ఇవిగో నెలకు సరిపోను మందులు తీసుకొచ్చాను చూసుకో అంటూ తల్లి వద్దకు వెళ్ళి మందులు ఇచ్చాడు మంగపతి. సర్లే అయ్యా, ఈ రోజన్నా తీసుకొచ్చావు, నిన్న మర్చిపోయి వచ్చినట్లు ఈ రోజు కూడా మర్చిపోతావేమో అని తెగ భయపడిపోతున్నాను, ఇటివ్వు అనుకుంటూ మందులు తీసుకుంది తల్లి. నిన్నంటే ఏదో కాస్త పనిలో ఉండి మర్చిపోయాలే అమ్మా, ఈరోజు కూడా ఎందుకు మర్చిపోతాను అన్నాడు మంగపతి. మీ అమ్మ మందులైతే మర్చిపోకుండా తీసుకొచ్చారులే గాని ఇంతకీ నేను చెప్పిన చీర తీసుకొచ్చారా లేదా అని కోపంగా అనుకుంటూ అక్కడికి వచ్చింది మంగపతి భార్య. నీ చీరెందుకు మర్చిపోతాను, ఇదిగో తీసుకొచ్చాను చూడు అని చీర తీసి ఇచ్చాడు మంగపతి. భర్త తెచ్చిన చీరను చూస్తూ, ఏంటి ఇంత తక్కువ ఖరీదులో తీసుకొచ్చారు, నేను చెప్పిన చీర తీసుకురాలేదా అని భర్త మీద అరవసాగింది మంగపతి భార్య. నువ్వు చెప్పిన చీరే తీసుకొద్దామనుకున్నా గానీ అమ్మ మందుల ధరలు బాగా పెంచేశారు, దాంతో ఖరీదు ఎక్కువైపోయింది. ఇక నీ చీర కూడా ఖరీదైందే తీసుకొస్తే ఈ జీతం ఇంటి ఖర్చులకు సరిపోదేమో అని భయమేసి కాస్త తక్కువ ఖరీదులో తీసుకొచ్చాను. ఈసారి ఎక్కువ ఖరీదులోనే తీసుకొస్తానులే, ఇప్పటికి సర్దుకోవే అన్నాడు మంగపతి. ఏ మీ అమ్మ మందులు ధర పెరిగితే ఏమైనా కొనకుండా మానేశారా? మానేయలేదుగా, అలాగే నా చీర కూడా తీసుకురావాల్సింది. నేను మాత్రం తక్కువ ఖరీదు చీర తీసుకుని ఎందుకు సర్దుకోవాలి? నేను సర్దుకోను, రేపు ఆ ఎక్కువ ఖరీదు కల చీరే తీసుకురండి, లేదంటే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని బెదిరించసాగింది మంగపతి భార్య. ఇక మంగపతికి ఏం చేయాలో అర్థం కాక, సర్లేమే రేపు ఆ చీర తీసుకొస్తానులే, ముందైతే ఈ చీర తీసుకుని లోపలికి పో అన్నాడు మంగపతి. అదేంట్రా మంగపతి, పెళ్ళాం పుట్టింటికి వెళ్ళిపోతాననంగానే సర్లే కొనుక్కొచ్చేస్తానంటున్నావు, అలా అయితే నాకు కూడా ఒక చీర కొనుక్కురా, నేను చీర కొనుక్కుని చాలా రోజులయ్యింది అంది తల్లి. అదేంటమ్మా నువ్వన్నా అర్థం చేసుకోవే, నీకిప్పుడు చీర ఎందుకు అన్నాడు మంగపతి. నేను మనిషిని, నాకు కూడా కొత్త చీర కట్టుకోవాలని ఉంటుంది, అర్థం చేసుకోమ్మా అంటున్నావు, నేనేం అర్థం చేసుకోను, నాకు కూడా రేపు కొత్త చీర కొనుక్కునిరా అంది తల్లి. సర్లే అమ్మ కొనుక్కొస్తాలే అన్నాడు మంగపతి.
ఆహా, తల్లి అడగంగానే కొనుక్కొస్తానంటారా? మీ అమ్మకి మందులు తెచ్చి ఆవిడ అడిగినప్పుడల్లా చీర కొనిస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకుంటామా? డబ్బంతా ఇక ఆవిడకే తగలపోస్తారా? అలా ఏం కుదరదు. ఆవిడికి చీర తీసుకొచ్చే లెక్క అయితే నాకు బంగారపు గొలుసు తీసుకురండి అంది మంగపతి భార్య. అయ్యో, నా దగ్గర బంగారం తీసుకొచ్చేంత డబ్బుందేమి? బంగారపు గొలుసు కాదు గాని ఇద్దరికీ మంచి చీర అయితే తీసుకొస్తాను అన్నాడు మంగపతి. అలా ఏం కుదరదు, మీ అమ్మకి చీర తెచ్చే లెక్కైతే నాకు బంగారపు గొలుసు తీసుకురావాల్సిందే అంది మంగపతి భార్య. ఇప్పుడు కాదులేమే, ఈసారి పండుగకైతే చూస్తాను అన్నాడు మంగపతి. ఒరే, నీ పెళ్ళానికి బంగారం కొంటే నాకు కూడా కొనాల్సిందే అంది తల్లి. ఇది బాగానే ఉంది, నా మొగుడు నాకు ఏం తెచ్చినా నీకు కూడా అదే కావాలంటే ఎలా? నీకు నెల నెలా మందులు తీసుకురావడమే ఎక్కువ అని తిట్టసాగింది మంగపతి భార్య. ఆహా, నీకు మొగుడైతే నాకు కొడుకమ్మా, నాకు కూడా తెస్తాడు అంది మంగపతి తల్లి. అలా అత్తాకోడళ్ళిద్దరూ పోట్లాడుకుంటుంటే ఏం చెయ్యాలో అర్థం కాక, ఇక ఆపుతారా, ఏదోలే అని రేపు చీరలు కొనుక్కొస్తానన్నాను కదా, ఇక ఆ చీరలు కూడా కొనుక్కురాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని కోపంగా అరుస్తూ బాధగా బయటకు వెళ్ళిపోయాడు మంగపతి. అలా ప్రతిరోజు ఏదో ఒక విషయంలో అత్తాకోడళ్ళు గొడవ పెట్టుకుని మంగపతిని బాధ పెడుతూనే ఉండేవాళ్ళు. అలా బాధగా బయటకు వచ్చిన మంగపతి అడవిలోకి వెళ్ళి ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. ఇదేంటి నా జీవితం ఇలా ఉంది, ఒక్కళ్ళన్నా నన్ను అర్థం చేసుకోవటం లేదు అని బాధపడుతూ అటూ ఇటూ చూస్తూ ఉండగా ఒక ఉంగరం కనిపించింది మంగపతికి. ఇదేంటి ఇక్కడ ఉంగరం ఉంది, ఇది ఎవరిదంటావు అని ఆ ఉంగరాన్ని తీసుకుని దానిని తిప్పి చూడసాగాడు. ఇంతలో ఒక గంధర్వ కన్య పోయిన వస్తువును వెతుక్కుంటూ అక్కడికి వచ్చింది. మంగపతి చేతిలో ఉన్న ఉంగరాన్ని చూసి, ఆ ఉంగరం నాదే, ఆ ఉంగరం గనుక నా దగ్గర లేకపోతే నేను నా లోకానికి వెళ్ళలేను, నువ్వు గనుక నా ఉంగరం ఇచ్చేస్తే నీకు వరాలిస్తాను అంది గంధర్వ కన్య. అయ్యో తల్లి, నీ ఉంగరం నీకివ్వడం కోసం వరాలెందుకమ్మా, తీసుకో అని ఆ ఉంగరాన్ని గంధర్వ కన్యకు ఇచ్చేశాడు మంగపతి. నీ మంచితనానికి నేను సంతోషించి నువ్వు అడగకపోయినా వరాలిస్తున్నాను, ఏవైనా 3 వరాలు కోరుకోనాయనా, నేను తీరుస్తాను అంది గంధర్వ కన్య. 3 వరాలా, ఏం కోరుకోవాలి ఏం కోరుకోవాలి అని కంగారు పడసాగాడు మంగపతి. నాయనా, అంత కంగారు పడకు, నిదానంగా ఆలోచించుకుని నీకేం వరాలు కావాలో నిర్ణయించుకున్న తరువాత ప్రతి వరంకి ముందు గంధర్వకన్య గంధర్వకన్య అని నన్ను తలుచుకుని ఆ వరం కోరుకో, అప్పుడు నీ కోరిక తీరుతుంది నాయనా అని వరం ఇచ్చి తన ఉంగరం తను తీసుకుని అక్కడి నుంచి తన లోకానికి వెళ్ళిపోయింది గంధర్వ కన్య. ఇక మంగపతి ఆనందంగా ఏం కోరుకోవాలా అని తెగ ఆలోచిస్తూ ఇంటికి వచ్చాడు. వచ్చి జరిగిందంతా భార్యకి తల్లికి చెప్పాడు. ఒరే మంగపతి, 3 వరాలు కోరుకోమందిగా, అందులో ఒక వరం నా కోసం కోరుకోరా, నా ఆరోగ్యం బాగుండాలని అని అడిగింది తల్లి. సరే అమ్మా, అలాగే కోరుకుంటాను. గంధర్వకన్య, గంధర్వకన్య, నా తల్లి ఆరోగ్యం బాగుండాలి అని వరం కోరుకున్నాడు మంగపతి. వెంటనే ఆరోగ్యం కుదుటపడి మంచంలో నుంచి లేచి నిలబడింది మంగపతి తల్లి. ఇప్పుడు నాకు కావాల్సింది, నాకు కావాల్సింది కోరుకోండి అని కంగారు కంగారుగా అడగసాగింది మంగపతి భార్య. ఆ సరే సరే, నీకేం కావాలో చెప్పు, అడుగుతాను అన్నాడు మంగపతి. ఆ ఇంటి నిండుగా బంగారం కావాలి, నా ఒంటి నిండుగా బంగారం కావాలని కోరుకోండి అంది మంగపతి భార్య. గంధర్వకన్య, గంధర్వకన్య, నా భార్య ఒంటి నిండుగా ఇంటి నిండుగా బంగారం కావాలి అని అడిగాడు మంగపతి. అంతే, అప్పటికప్పుడే మంగపతి భార్య మెడ నిండుగా బంగారం, ఇంటి నిండుగా ఎక్కడ చూస్తే అక్కడ బంగారం వచ్చేసింది. ఏమండి ఏమండి, నా పేరున ఒక పెద్ద భవంతి, 100 ఎకరాల భూమి రావాలని చెప్పి మూడో వరం కోరుకోండి అంది మంగపతి భార్య. ఆ సరేని అన్నాడు మంగపతి. ఏంట్రా సరే, దాని పేరును కాదు నా పేరును రావాలని చెప్పి కోరుకోరా అంది మంగపతి తల్లి. ఆ సర్లే అమ్మా, నీ పేరునే రావాలని కోరుకుంటాలే అన్నాడు మంగపతి. అలా ఎలా కుదురుతుందండి, ఆవిడ పేరును కాదు నా పేరునే రావాలని చెప్పి కోరుకోండి అంది మంగపతి భార్య. ఎవరి పేరునైతే ఏముందే, వచ్చేది మనకేగా ఆస్తంతా అన్నాడు మంగపతి. అలా ఎలా అండి, మీ అమ్మ పేరును పెడితే మీ అమ్మ ఆ ఆస్తంతా ఆవిడ గారి కూతురికే రాసేస్తుందండి. అలా కుదరదు, ఆ గంధర్వ కన్య వరాలిచ్చింది మీకు, అంటే ఈ ఆస్తంతా మీకే చెందాలి, అందుకే నా పేరునే అడగండి అంది భార్య. ఆహా, మీ భార్య పేరును అడిగితే రేపు నన్ను ఇంట్లో నుంచి గెంటేయాలనా, అలా కుదరదురా, నా పేరునే అడుగు, అప్పుడు నేను ఈ ఇంట్లో దర్జాగా బతుకుతాను అంది తల్లి. అలా ఇద్దరు నా పేరు మీద అడుగంటే నా పేరు మీద అడుగని కొట్లాడుకుంటుంటే ఏం చెయ్యాలో అర్థం కాక, అయ్యో ఎవరి పేరు మీద కాకుండా నా పేరు మీద అడిగినా సరే ఇదే గొడవ ఉంటుంది రేపు, అమ్మో అసలు ఈ వరాలే వద్దు నాకు అని గంధర్వకన్య, గంధర్వకన్య, నా తల్లి నా భార్య అడిగిన వరాలు వెనుకకు తీసుకోండి, ఇదే నా మూడవ కోరిక అని అడిగేశాడు మంగపతి. ఇక అంతే, ఏముంది, తల్లి మంచాన పడింది, భార్య ఒంటి మీద ఉన్న బంగారం ఇంట్లో ఉన్న బంగారం మాయమైపోయింది. అలా దేవుడు కరుణించిన పూజారి వరమివ్వనట్లు గంధర్వకన్య వరాలిచ్చిన వాటిని మంగపతి తన తల్లి భార్య వల్ల ఉపయోగించుకోలేకపోయాడు. అలా జీవితాంతం వారిద్దరి మధ్య గొడవల వల్ల మనశ్శాంతి లేకుండా జీవించాడు మంగపతి.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.